హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. అయితే AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో వారికి సంబంధించిన సమాచారాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందామండి. AP సీఎం చంద్రబాబు గారు వాలంటీర్స్కు సంబంధించి గొప్ప శుభవార్తనైతే తెలియచేయనున్నారండి. ఈ నెల నుంచి అనగా సెప్టెంబర్ 15 నుంచి వాలంటీర్స్ను విధుల్లోకి తీసుకునే ఆలోచనలో అయితే ప్రభుత్వం ఉందని సమాచారం అండి. ఇక దానితో పాటు 2 నెలలుగా రావాల్సిన వారి యొక్క బకాయిలను కూడా చెల్లించేందుకు ప్రభుత్వం ముందడుగేస్తుందండి. ఇక దీనికి సంబంధించిన వివరాలను అయితే మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. ఇక మన ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీ బంధువులకు లేదా మిత్రులకు షేర్ చేయండి. దాని పక్కనే ఉన్న గంట సింబల్ను క్లిక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేసుకోవడం ద్వారా అయితే మీకు మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో అయితే మన ఛానల్ నుంచి వచ్చే ప్రతి సమాచారాన్ని మీ వరకు త్వరగా చేరుతుందండి. ఇక ఆలస్యం లేకుండా వివరాల్లో కానీ వచ్చినట్లయితే AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో వారిని విధుల్లోకి తీసుకునే ధోరణిగా అయితే ప్రభుత్వం అడుగులేస్తుందండి. ఎందుకా అని మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం విజయవాడలో పరిసర ప్రాంతాల్లో వరదలు మరియు వర్షాల వల్ల చాలామంది ప్రజలు చాలా కష్టాలనైతే ఎదుర్కొంటున్నారండి. వారికి తిండి లేక చాలామంది ప్రజలు చాలా కష్టాలనైతే ఎదుర్కొంటున్నారండి. ఈ నేపథ్యంలో అయితే వాలంటీర్లు వారి యొక్క సేవను కొనసాగిస్తున్నారండి. ఈ నేపథ్యంలో కూడా అయితే అటువంటి వరద బాధిత ప్రాంతాలకు వెళ్ళి వారికి ఆహారాన్ని అందజేస్తున్నారండి. అయితే ప్రస్తుతం ఈ వర్షాల వల్ల చాలా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం అయితే జరిగిందండి. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని మన AP ప్రభుత్వం వాలంటీర్లను మరలా కొనసాగించడం ద్వారా అయితే వరద ప్రభావిత ప్రాంతాలలో కష్టాలను ఎదుర్కొంటున్న ప్రజలకు వాలంటీర్స్ యొక్క సేవను అందచేయాలనుకుంటుందండి ప్రభుత్వం. ఇలా ఎటు చూసినా వరదల వల్ల ప్రజలు కష్టాలను ఎదుర్కొంటున్నారండి. అయితే ఈ నేపథ్యంలో వాలంటీర్స్ ఉండి ఉంటే వారిని ఇలా వాలంటీర్స్ యొక్క సేవను వినియోగించుకొని వారి ద్వారా ప్రజలకు సేవను అందించేందుకు ఉపయోగపడేదని ఒక చిన్న సమాచారం అయితే రావడం జరిగిందండి. ఇదైతే ప్రస్తుతం అనధికారిక సమాచారం అండి. అఫీషియల్గా అయితే దీనికి సంబంధించి సమాచారం రానుందండి. ఇక ప్రస్తుతం 1,50,000 మంది వాలంటీర్లు కొనసాగుతున్నారండి. వీటికి సంబంధించిన స్టేటస్ను చెక్ చేసుకునేందుకు నేను కింద మీకు లింక్ ఇవ్వడం జరుగుతుందండి డిస్క్రిప్షన్లో. వాటి ద్వారా అయితే మీరు స్టేటస్ను చెక్ చేసుకోవచ్చు. సో ఇదండి ఈరోజు సమాచారం. ఈ సమాచారం కానీ మీకు ఉపయోగపడినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.